Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. పరలోకానందం యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న డియర్ బ్రదర్స్కి, డియర్ సిస్టర్స్కి అందరికీ ప్రభువు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు మీ కుటుంబాలని సమృద్ధముగా నూరంతలుగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ రోజున శ్రేష్టకరమైన రీతిలో దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడాలని చెప్పి ఆశపడుతూ ఉంటుండగా పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని యొక్క వచనాలను ఆధారము చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ దేవుని యొక్క కృపలో ముందుకు కొనసాగుదాము అనే ఒక విషయాన్ని ఈ సమయమునందున మీ అందరికీ తెలియచేయడానికి నేను ఎంతగానో ఆశిస్తున్నాను. అందును బట్టి దేవుని ఎంతగానో స్తుతించడం అనేది జరుగుతుంది. కళ్ళు మూసుకుంటున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. ఎన్నిక లేని వాడిని, నిష్ప్రయోజకుడు అయిన నన్ను తండ్రి ప్రతి శనివారము యూట్యూబ్ ఛానల్లో పరలోకానందం యూట్యూబ్ ఛానల్లో వాడుకుంటున్న విధానం బట్టి నీకే వందనాలు తండ్రి. అందించబడుతున్న ఒక వర్తమానాలు నిమిత్తమే అనేక మందికి దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, అన్నిటికన్నా ముఖ్యముగా నీ నామానికి మహిమార్థకరముగా ఉండులాగన మీరే కృపని దయచేయమని, ఎవరెవరైతే ఈ రోజున ఈ యొక్క వర్తమానమును వీక్షిస్తున్నారో, వింటున్నారో తండ్రి, ఈ వీడియోని ఎవరైతే ఓపెన్ చేస్తున్నారో వారందరూ వాక్యము ఆది నిమిషం మొదలుకొని ఆఖరి నిమిషం వరకు విని వాక్యములో ఉన్న సత్యాలను, మర్మాలను వాళ్ళు తెలుసుకునేలాగన మీరే వారితో ఒక్కొక్కరితో ముఖాముఖిగా బహుసూటిగా స్పష్టంగా మాట్లాడి అద్భుతమైన కార్యాన్ని జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున వాక్యధ్యానం నిమిత్తమై కీర్తనల గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము రెండో వచనం నుంచి కొన్ని వచనాలు క్లుప్తముగా ధ్యానించుకుందాం. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. భక్తిహీనులు క్షేమము నాకు కంటపడినప్పుడు గర్వించి వారిని బట్టి నేను మత్సరపడి తిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా యున్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. పరిశుద్ధ గ్రంథములో నుంచి మనము ఈ యొక్క వాక్యమును చూస్తున్నట్లయితే భక్తుడైన ఆసాపు ఈ యొక్క వాక్యానికి, అనగా ఈ యొక్క కీర్తనల గ్రంథము డెబ్బై మూడో ఒక అధ్యాయమునకు కర్తగా కనబడటం అనేది జరుగుతుందండి. ప్రాముఖ్యముగా ఈ యొక్క భక్తుడైన ఆసాపు తన యొక్క వ్యక్తిగత జీవితములో తను కలిగి ఉంటున్న భక్తిని బట్టి, తనకు కలిగి ఉంటున్న ప్రతిష్టతను బట్టి, తనకు చూపుతున్న శ్రద్ధను బట్టి అన్నిటినీ గమనించి తన జీవితములో ఆనందము లేక, తన జీవితములో సంపదలు లేక, తన జీవితములో అంటే జీరో కేటగిరీలో ఉన్నాడంటే నో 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 ఉన్నాడు. ఉన్నది అని అంటే ఉన్నది, లేదు అంటే లేదు. అంటే అరాకొర ఆశీర్వాదాల కింద, లేకపోతే సమృద్ధమైన ఆశీర్వాదాలు లేకుండా అట్టడుగు స్థితిలో ఉంటున్నట్టుగా ఈ యొక్క వ్యక్తి తన జీవితాన్ని ఎంచుకునటం అనేది జరిగినది. అయితే వెంటనే ఈ యొక్క ఆసాపు చెప్తున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే, భక్తిహీనులు క్షేమముగా నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. వ్యక్తిగతముగా దేవునికి ఇష్టానుసారముగా ఉన్నాను, దేవుని మీద విశ్వాసం ఉంచి ఉన్నాను, దేవునికి ఇష్టడుగా నేను పిలువబడుతున్నాను. మరి భక్తిహీనుడు వారి జీవితాన్ని నేను పరిశీలించి పరీక్షించి నేను చూస్తున్నట్లయితే నాకన్నా వాళ్ళు బాగా దీవించబడుతున్నారు కదా, నాకన్నా వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉంటున్నారు కదా, నాకన్నా ఒక హెచ్చైన స్థానంలో ఉంటున్నాను కదా, నేను భక్తి జీవితాన్ని కలిగి జీవిస్తే నా జీవితమేమో ఇలా ఉంది, వారు అన్యాయస్తులు చేస్తున్నారు, అక్రమమైన మార్గముల గుండా ప్రయాణము చేస్తున్నారు, వారు భక్తిహీనులు, వారు నిశ్చయముగా దేవుని ఎరగని ప్రజల వలె వారు ఉంటున్నారు, వారు లోక సంబంధమైన విషయాలు అన్నిటినీ పట్టుకొని పాటిస్తూ వాటి అనుసారముగా వారు జీవిస్తున్నప్పుడు మరి వారి జీవితం శ్రేష్టకరముగా దీవించబడుతున్నది, ఉన్నతముగా దీవించబడుతున్నది, హెచ్చైనవంతకరముగా ఉంటుంది. మరి అన్నీ కలిగి ఉన్న మరి నా పరిస్థితి ఏంటి ఇటువంటిగా ఉంటుంది అని చెప్పి ఈ యొక్క వ్యక్తి తన జీవితంలో అనుకుంటాం అనేది జరిగి ఉన్నది. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే క్రైస్తవులుగా పిలువబడుతున్న అనేక మంది వారి యొక్క జీవితంలో నిజమైన క్రైస్తవులు కాదు, క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు అంటే క్రీస్తును నమ్ముకున్నాను అని చెప్పి అని అనుకుంటున్న వారు ప్రాముఖ్యంగా నిజముగా క్రీస్తు స్వరూప్యము ధరించుకొని క్రీస్తును నివసించుకొని క్రీస్తుని కలిగి జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. అనేక మంది నాతో సహా అనేక మంది ప్రతి ఒక్కరు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో వేసుకునే యొక్క ప్రశ్న ఏంటి అని అంటున్నట్లయితే, వారి జీవితము శ్రేష్టకరముగా దీవించబడుతుంది కదా, వారి జీవితం ఉన్నతవంతకరముగా దీవించబడుతుంది కదా, నిన్న వాడు మొదలుపెట్టాడు, నిన్నే ఆ యొక్క స్థానంలోనికి వచ్చాడు, లేకపోతే నిన్నే ఆ యొక్క కార్యమునకు తలపెట్టి ఉన్నాడు, మరి ఎంతో ఉన్నతముగా మెట్టు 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 మెట్టుకి ఉన్నతముగా దీవించబడుతున్నాడు, ఉన్నతముగా ఆశీర్వదించబడుతున్నాడు, ఉన్నతముగా హెచ్చించబడుతున్నాడే, మరి నా పరిస్థితి ఏంటి అని చెప్పి అనేక మంది ఈ రోజున వ్యక్తిగతముగా మీ జీవితంలో ప్రశ్న ఉండొచ్చు. అయితే భక్తుడికి కూడా అదే ప్రశ్న ఉండటం అనేది జరుగుతుంది. నా కాలు జారుటకు కొంచెమే సిద్ధముగా ఉన్నది, భక్తిహీనులను నేను చూసినప్పుడు వారు పుష్టిగా ఉంటున్నారు, వారికి లోకములో కలిగిన వంటి ఇబ్బందులు వారికి కలగట్లేదే, మాకు పుట్టిన వంటి శ్రమలు వారికి పుట్టట్లేదే, మేము ప్రయాసపడుతున్న రీతికి వారు ప్రయాసపడట్లేదే, మరి ఎందుకని వారంతగా దీవించబడుతున్నారు, ఎందుకని వారంతగా ఆశీర్వదించబడుతున్నారు? నిన్ను కలిగి జీవము గల దేవుణ్ణి కలిగి జీవము గల తండ్రిని మేము ఆరాధిస్తూ శ్రేష్టకరమైన నీ యొక్క మాటలకు దృష్టి నిలిపి మేము జీవిస్తున్నప్పుడు మా జీవితాలు ఎందుకని ఇలా ఉన్నాయి అని చెప్పి వ్యక్తిగతముగా తన జీవితంలో పరిశీలించుకుంటాము, తన జీవితంలో పరీక్షించుకునటము ప్రతి ఒక్కటి చేయటం అనేది జరుగుతుందండి. ఈ రోజున అటువంటి పరిస్థితుల గుండా ఆసాబు వెళ్తున్నాడు. దేవునికి ఇష్టానుసారముగా జీవిస్తున్న వ్యక్తే, విశ్వాసం ఉంచిన వ్యక్తే, ప్రాముఖ్యముగా దేవుని యందు నమ్మకము కలిగిన వ్యక్తే. కానీ పరిస్థితులను చూసేటప్పటికీ నిన్న వచ్చారు, మొన్న వచ్చారు, అంతకుముందే వచ్చారు, నాకన్నా చిన్న వయసు, ముందు స్థాయిలో ఎలాగ దూసుకొని వెళ్ళిపోతున్నారు. మరి క్రీస్తును నమ్ముకున్న నేను ఇక్కడే ఉన్నానేంటి? తప్పు నాలో ఉందా లేకపోతే వాళ్ళలో ఉందా? పొరపాటు నాలో ఉందా లేకపోతే వాళ్ళలో ఉందా? పాపము నాలోనే ఉందా? ఇటువంటి ప్రశ్నలన్నిటి నిమిత్తమే ఆసాబు అనుకుంటాం అనేది జరుగుతుంది. ప్రాముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే అదే కీర్తన గ్రంథము డెబ్బై మూడో అధ్యాయములో, నేను దేవుని పరిశుద్ధ స్థలమునకు పోయి వారు అంతము గురించి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండును. ఇక్కడ ఆసాబు తన జీవితంలో ఏమని పలుకుతున్నాడు అని అంటున్నట్లయితే, తన నోటి ద్వారా దేవుని సన్నిధికి వెళ్ళి వారి యొక్క అంతమును గురించి నేను ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉంటుంది అని చెప్పి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఆ వ్యక్తికి ఆ యొక్క పరిస్థితి ఎటువంటిగా మారిపోయింది అని అంటున్నట్లయితే ఆయాసకరముగా, అదేంటి ఇంతగా ఉంటున్న నేను దీవించబడకపోవటం ఏంటి, భక్తిహీనులకు ఉంటున్న వారు అభివృద్ధి చెందటం ఏంటి అని చెప్పి తన జీవితంలో ఆయాసకరముగా ఉండటం అనేది జరిగి ఉన్నదండి. ఈ రోజున ఆలోచన చేయండి, అనేక మంది జీవితంలో కూడా అనేకమైన ప్రశ్నలు ఉంటాయి. దేవుని నమ్ముకున్నాని, దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించని, ప్రాముఖ్యముగా దేవుని నమ్ముకున్న మనకు ఏంటి ఇటువంటి పరిస్థితులు? మరి దేవుణ్ణి ఎరగలేదు కదా, మరి దేవుణ్ణి నమ్ముకోలేదు కదా, మరి అటువంటి వాళ్ళు ఉన్నతముగా ఎలా దీవించబడుతున్నారు, కోట్లకి ఎలాగా పడకలెత్తగలుగుతున్నారు, అనేకమైనవి ఎలాగా స్వతంత్రించుకోగలుగుతున్నారు, అనేకమైనవి పొందుకో ఎలా గలుగుతున్నారు అని అంటున్నట్లయితే దేవుడు దానికి ఒక చక్కని మాట ఆసాబుకు చెప్పడం అనేది జరుగుతున్నది. వెంటనే ఇటువంటి విషయాల నిమిత్తమే మొదటి వచనము నుంచి ప్రాముఖ్యముగా పదిహేడో వచనం వరకు వారు అంతు చూడకపోతే నేను ఈ రోజున ఈ ప్రార్థనలో నుంచి లెగను, మరి నా జీవితం ఎందుకని ఇలా ఉంది, వారి జీవితం ఎందుకు ఇలా ఉన్నది, వారు అంతగా దీవించబడుతున్నారు, మరి నేను నమ్ముకొని నా జీవితం ఎందుకు నిష్ప్రయోజనకరముగా ఉంది అని చెప్పి ఏదో ఒకటి తేల్చుకుంటానని చెప్పి ప్రార్థన గదిలోనికి వెళ్ళినప్పుడు ఆసాపుతో దేవుడు మాట్లాడినప్పుడు వెంటనే అదే పద్దెనిమిదో వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే, నిశ్చయముగా నీవు వారు కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. క్షణ మాత్రములో వాడు పాడైపోవుదురు, మహాభయము చేత వారు కడముటు నశించెదురు. ఈ రోజున ఆసాపు ఒక కంక్లూజన్కి వచ్చి ఉన్నాడండి. ఏంటి అని అంటున్నట్లయితే, వారు నిశ్చయముగా కాలు జారు చోటనే ఉన్నారు, అక్కడ ఉంచింది కూడా నీవే, వారు నశించుటకు సిద్ధముగా ఉన్నారు అని చెప్పి ఆసాపు కంక్లూజన్కి రావటం అనేది జరిగి ఉన్నది. అంత కంక్లూజన్కి వచ్చిన ఆసాపు చివరిగా పలుకుతున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే, వారు దీవించబడుతున్న దీవెనలు నాకు లేకపోయినా, వారి లోకములో కలిగిన సిరి సంపదలు, ఐశ్వర్యములు, ధనలు, నిధులు, గుప్తములు సమస్తము నా దగ్గర లేకపోయినా సరే, నీవు నా తోడున్నావు, నాకు తండ్రిగా నీవు వ్యవహరిస్తున్నావు, అది నా జీవితానికి చాలు, అదే నా జీవితానికి శ్రేష్టకరము, ధన్యకరము అని చెప్పి ఆసాపు తన జీవితంలో అనుకునటం అనేది జరిగి ఉన్నదండి. ఈ రోజున ఉన్నారా మన మధ్యలో ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి వ్యక్తిత్వము కలిగిన వారు? భక్తిహీనులు వాళ్ళు దీవించబడుతున్నారే, ఏ అనే కేటగిరీ వాళ్ళు దీవించబడుతున్నారు, బి అనే కేటగిరీ వాళ్ళు దీవించబడుతున్నారే, సి అనే కేటగిరీ వాళ్ళు దీవించబడుతున్నారే, అరే క్రైస్తవుడిగా పిలువబడుతున్న నేనెందుకు దీవించబడట్లేదు అని చెప్పి అనుకుంటున్నారా? అయితే మీరు గ్రహించాల్సింది, వారు కాలు జారు చోటనే యెహోవా వారిని ఉంచి ఉన్నారు, వారు నశించిపోతారు. అయితే క్రీస్తును నమ్ముకున్న నీకు ఒక నిరీక్షణ, ఒక విశ్వాసము ఉంచ ఉండాలి. అది ఏంటి అని అంటున్నట్లయితే, వారు ఎన్ని రీతులుగా నీకన్నా వెనకాల స్థానంలో వచ్చినా, నీకన్నా లేటుగా వాళ్ళు ప్రారంభించిన, నీకన్నా చిన్న వయసు వాళ్ళది అయినా సరే, వారు ఎంతగా దీవించబడుతున్నట్లు నీ కంటికి కనపడినా సరే, అవన్నీ ఒక రోజున వ్యర్థమవబోతున్నాయి. వాటన్నిటికన్నా మించి శ్రేష్టకరమైనది దేవుడు నీ కొరకు దాచి ఉంచి ఉన్నాడు. ప్రాముఖ్యముగా వారు వారు అన్నిటిని బట్టి అతిశయించుచున్నారు. కానీ మనమైతే మన ప్రభువైన యేసుక్రీస్తుని బట్టే మనము అతిశయించే వారిగా ఉండాలి. మన జీవితానికి అదే శ్రేష్టకరము అనే విషయాన్ని ఈ సమయమునందున ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. అందుకనే ఒక చక్కని మాట కనబడుతుంది, కొందరు గుర్రములను బట్టి అతిశయించుదురు, కొందరు రథములను బట్టి అతిశయించుదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించదము అని చెప్పి స్పష్టముగా చెప్పబడటం అనేది జరుగుతుందండి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు గ్రహించాల్సింది, వారు నశించుటకు, వారి పాదములు జారుటకు, వారు దిగజారిపోవుటకు వారు సిద్ధముగా ఉంటున్నారు. అయితే మనము రక్షింపబడుటకు, మనము దేవుని యొక్క రాజ్యములో ఉండుటకు పిలువబడిన వారము అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ సమయమునందున గ్రహించండి. వారు దీవించబడ్డారని అసూయపడక్కర్లేదు. వారు ఆశీర్వదించబడ్డారని చెప్పి వేదనకు గురవ్వాల్సిన పని లేదు. వారు దీవించబడ్డారు అని చెప్పి ప్రాముఖ్యంగా నీ విశ్వాస జీవితాన్ని, నీ క్రైస్తవ్య జీవితాన్ని, దేవుడి మీద ఉన్న నీ నమ్మకాన్ని నీవు ఎన్నడను విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. వారు ఎంతగా దీవించబడినా, ఎంత ఉన్నతముగా ఆశీర్వదించబడినా, వారు దీవించినవన్నీ ఒక్క క్షణములో, ఒక్క రోజులో సమస్తము నీ పాదాల దగ్గరికి తీసుకురాగలన సమర్థవంతుడు, శక్తిమంతుడు, బలవంతుడు ఈ రోజున మనము కలిగి ఉంటున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న ప్రభువు అయిన యేసు క్రీస్తు వారు అనేక విషయాన్ని, వాస్తవాన్ని ఈ సమయంలో ప్రతి ఒక్కరు గ్రహించండి. చివరిగా ఒక మాట చెప్తున్నాడు. ఇరవై ఏడో వచనంలో మనం చూస్తున్నట్లయితే, నిన్ను విసర్జించు వారు నశించెదరు, నిన్ను విడిచి వ్యభిచరించు వారందరూ నీవు సంహరించెదరు. నాకైతే దేవుణ్ణి పొందు ధన్యకరము, నీ సర్వ కార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభువైన యెహోవాను శరణజొచ్చి యున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభువైన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. దేవుణ్ణి విసర్జించేవారు, దేవుణ్ణి ఎరగని వారు, లోకస్తులుగా జీవిస్తూ అన్యాయపు మార్గములు, అక్రమమైన మార్గములు ఎంచుకున్న వారు దేవుడు ఏం చేస్తారంట? దీవిస్తాడంటున్నారా? నో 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 నో, సంహరిస్తారు అని అంటున్నారు. అంటే వారిని నశింపజేస్తాను అని అంటున్నారు. భక్తుడైన ఆసాపు ఒక స్టేట్మెంట్ కింద తీసుకుంటున్నాడు. నాకైతే దేవుణ్ణి పొందు ధన్యకరము, నీ కార్యములన్నిటినీ నేను వివరించెదను, తెలియపరచెదను అని చెప్పి స్పష్టముగా చెప్పబడటం అనేది జరుగుతుందండి. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు గ్రహించాల్సింది, ఏ అనేది, బి అనేది, సి అనేది, డి అనేవి ప్రతి ఒక్క మనుషుడికి కావాల్సినవే. అయితే అదే జీవితము కాదు. మరి వాటన్నిటికన్నా శ్రేష్టకరమైనది ఏదైనా ఉన్నది అని అంటున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనని మనము స్వతంత్రించగలుగుతున్నాము అని అంటున్నట్లయితే, ఆయనను మన పక్షాన తెచ్చుకోగలుగుతున్నామంటే, ఆయన పొందుటయే మనము ధన్యకరముగా భావించి విశ్వాసం ఉంచి ఆయన యందు మనము నమ్మకము ఉంచగలుగుతున్నాము అని అంటున్నట్లయితే, ఈ లోకములో నీకేమి కావాలో సమస్తము నా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. కాబట్టి వారు దీవించబడ్డారు, వారు ఆశీర్వదించబడ్డారు, వారు అలా అయిపోయారు అని చెప్పి ఇతరులతో మీ జీవితాన్ని ఎన్నడూ పోల్చుకోవద్దు. నీ పట్ల దేవుని చిత్తము ఏమై ఉన్నదో దాన్ని గ్రహించి ముందుకు కొనసాగించి, ఏమున్నా లేకపోయినా దేవుణ్ణి పొందుట, దేవుని రక్షము పొందుటయే, రక్షణను పొందుకున్నటయే నా జీవితానికి ధన్యకరము అని చెప్పి ముందుకు కొనసాగు. నీ జీవితము అద్భుతముగా ముగించబడుతుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు.
విత్తబడిన యొక్క శ్రేష్టకరమైన వర్తమానమును మీరే ఫలింపజేయమని, ఎవరెవరైతే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో భక్తిహీనులను చూచి మచ్చరపడుతూ వారి జీవితం అలా ఉంది కదా, వీరి జీవితం ఇలా ఉంది కదా, అన్యాయము చేసి అక్రమాలు చేసి అబద్ధములాడి మోసములు చేసి వారే ఉన్నతముగా దీవించబడుతున్నారు. మరి నీతిగా జీవించి నిజాయితీగా జీవించి ఒకవేళ అవి ఏమీ లేకపోయినా సరే, అంత పరిశుద్ధత నాలో లేకపోయినా సరే, ము ముమ్మారు దేవుడికి ప్రార్థన చేస్తూ దేవుడి మీదే నమ్మకము పెట్టుకుని దేవుడి మీదే ఆశ్రయస్థానముగా నేను ఉంచుకుని దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నా, మరి నా జీవితం ఏంటి ఇలా ఉంది అని చెప్పి అనేకమైన మార్లు వాక్యం వింటున్న వాళ్ళు, ప్రాముఖ్యముగా మేము నేను మేమందరము నిన్ను అవమానించుకున్న వారమే, నిన్ను మేము నమ్మని నమ్మకుండా నిన్ను అనుమానించిన వారి వలె మేమందరము ఉన్నాము తండ్రి. అయితే వారు కాలు జారుటకు, వారి పాదములు జారుటకే వారు సిద్ధముగా వేచి ఉంచి ఉన్నారు. వారు కాలు జారు చోటనే వారు నీ నీవు నిలబెట్టి ఉన్నావు. అయితే మమ్మల్ని అక్కడి నుండి తప్పించి ఉన్నావు. మా జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా సరే దేవుని కలిగి జీవించడమే మా జీవితానికి ధన్యకరము. ఈ లోకములో దానికి మించింది ఏదీ లేదు అని ప్రతి ఒక్కళ్ళు సత్యాన్ని వాస్తవాన్ని గ్రహించులాగన వారి యొక్క మనోనేత్రములను మీరే తెరిచి ఈ వాక్యము వారి వినికిడిలోనికి మీరే దయచేసి దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యాన్ని జరిగించమని, మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ వర్తమానము ద్వారా మీతో మాట్లాడినట్లయితే మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అనేక మంది జీవితములు కట్టబడతాయి. ప్రాముఖ్యముగా భక్తిహీనులను చూచి మత్సరపడుతున్న అనేక మంది ప్రభువు తట్టు తిరగటానికి ఈ వాక్యము ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ సమయమునందున గ్రహించండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ దీవించి బహుగా ఆశీర్వదించి సమృద్ధముగా మీ కుటుంబాలని శాంతి సమాధానం ఐశ్వర్యముతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. God bless you all.